బ్రేకప్ తర్వాత మళ్ళీ ఒకటయ్యాక మొదటిసారిగా గుడి దర్శనం చేసుకుంటూ అభిమానులకి సర్ప్రైజ్ ఇస్తూ సెల్ఫీస్తో సందడి చేస్తూ వచ్చేసిన దీప్తి షణ్ముఖ్ జంట. అందరికీ తెలిసిన విషయమే దీప్తి సునైనా షణ్ముఖ్ జస్వంత్కి బ్రేకప్ చెప్పింది అని. అయితే బ్రేకప్కి కారణాలు ఎన్నున్నా వీరిద్దరు ప్రేమకి మాత్రం చాలామంది ఫ్యాన్ బేస్ ఉంది. ఇక వీళ్ళిద్దరూ కలిస్తే బాగున్ను అంటూ చాలామంది కోరుకుంటూ వచ్చారు. ఇక దీప్తి సునైనా బ్రేకప్ చెప్పినప్పటికీ కూడా షణ్ముఖ్ కోసం వేసుకున్న టాటోని మాత్రం రిమూవ్ చేసుకోలేదు. అభిమానులు ఆ టాటో కోసం ఎన్ని ప్రశ్నలు కురిపించినా చాలా మౌనంగానే పాటిస్తూ కనిపించింది. అటువంటి దీప్తి ఆఖరికి షణ్ముఖ్ జస్వంత్తో మరోసారి ప్యాచప్ అవుతూ అలానే సిరి హనుమంత్తో సైతం వైజాగ్లో సందడి చేస్తూ కనిపించింది. అందరికీ తెలిసిందే ఆ విషయం కూడా. అయితే ఈ జంట మళ్ళీ ఒకటయ్యాక కొన్ని ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇప్పటికే షణ్ముఖ్ జస్వంత్ ట్రాఫీని వదులుకున్నప్పటికీ కూడా బిగ్ బాస్ హౌస్లో బయటికి వచ్చి ఇక దీప్తి సునైనాని వదులుకోవడం మాత్రం ఏమాత్రం ఇష్టపడలేదు. అలానే దీప్తిని కన్విన్స్ చేసేందుకు ప్రతిరోజు కూడా తాపత్రయపడుతూ వచ్చాడు. ఎట్టకేలకి అదంతా నిజం చేసుకుంటూ ఇప్పుడు అభిమానుల ముందు ఈ విధంగా దర్శనమిస్తున్నారు.